నమస్తే, welcome to Y news. Kakinada జిల్లా పిఠాపురం మార్కెట్ కమిటీ పాలకవర్గ ప్రమాణ స్వీకారోత్సవం అట్టహాసంగా జరిగింది. ముఖ్య అతిథిగా పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ హాజరై పాలక మండలిని అభినందించారు. రైతుల అవసరాలను గుర్తించి తదనుగుణంగా విధానపరమైన నిర్ణయాలు తీసుకోవాలని ఉద్బోధించారు. వాకపల్లి దేవి నేతృత్వంలోని నూతన పాలకవర్గం సభ్యులు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమంలో Kakinada rural MLA Pantham Nanaji, MLC Hariprasad, DCCB chairman Tummala Babu, civil supply chairman Thota Sudheer, మాజీ ఎమ్మెల్యేలు వర్మ, దొరబాబు, జనసేన ఇన్ఛార్జ్ శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ప్రకారము మీ పేరు చెప్పండి. అను నేను పిఠాపురము వ్యవసాయ మార్కెట్ కమిటీ పాలక వర్గం సభ్యులుగా పదవీ బాధ్యతలు స్వీకరించుచు వారి ఉత్తర్వులు సంఖ్య 334, తేదీ 26/5/2025. గోరు రాజాబాబు అని నేను వ్యవసాయ మార్కెట్ కమిటీ పిఠాపురంకు ఉపాధ్యక్షుడిగా పదవీ బాధ్యతలు స్వీకరించుచు రైతులు మరియు వర్తకులకు ఈ వ్యవసాయ మార్కెట్ల చట్టం 1966 అనుసరించి ప్రభుత్వపరమైన పూర్తి సేవలు అందించగలనని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. 1966 అనుసరించి ప్రభుత్వ పరముగా పూర్తి సేవలు అందించగలనని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
కొండలరావు గారు సార్, భారతీయ జనతా పార్టీ నుంచి కొండలరావు గారు, అదేవిధంగా సివిల్ సప్లైస్ కార్పొరేషన్ చైర్మన్ గారు సుధీర్ గారు, వీరందరితో పాటు మీ అందరూ ఇక్కడ ఈ కార్యక్రమానికి వచ్చింది ఏంటంటే, మీలో ముందుగా ఒక నిబద్ధత, మీలో మనం కలిసి పనిచేసుకోవాలనే మనస్తత్వం ప్రతి ఒక్కరికి రావాలి. మనం చేసే కార్యక్రమం ఈరోజు విజయం సాధించాం కాబట్టి మనం ఈ కార్యక్రమం చేయగలుగుతున్నాం. ఆ విజయం ఎలా సాధించామంటే Telugu Desam party, Janasena party, Bharatiya Janata party కలిసి కూటమిలో మనం ప్రజల దగ్గరికి వెళ్ళి ఆ రోజు ఓట్లు అడిగాం. అభ్యర్థులు వ్యక్తులు కాదు ఇక్కడ ముఖ్యం. మనందరం కూడా గుర్తించాల్సింది ఏంటంటే, పార్టీలో మన అధినేతలు ఆలోచించి ఈ విధంగా మనం కలిసికట్టుగా వెళ్ళగలిగితే ముందుకి ప్రజలు మనల్ని ఆదరిస్తారు, రాష్ట్రాన్ని మనం అభివృద్ధి చేసుకోగలుగుతాం. ప్రతి ఒక్కరికి మనం ప్రతి కుటుంబానికి సంక్షేమం అభివృద్ధి చేసి చూపించాలనే తపనతోటి గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు, మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయాల్ని మన క్షేత్రస్థాయిలో నిలబెట్టుకోవాలి. మీరందరూ కూడా ఆవేశంతో, ఎంతో ఆసక్తిగా, మన పైన ఒక నమ్మకంతో అద్భుతమైన విజయం మనకి అందించారు. పవన్ కళ్యాణ్ గారిని పిఠాపురం నుంచి 70,000 ఓట్ల మెజార్టీతో గెలిపించారు. దానికి కారణం ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రభుత్వం నుంచి మెరుగైన సేవలు అందిస్తారని, మనకి భవిష్యత్తులో మన బిడ్డలకి ఉపాధి అవకాశాలు కలిగిస్తారని, వ్యవసాయ రంగం ఎవరికైతే గతంలో మోసం చేశారో ఆ రైతులందరూ కూడా నిలబడి తిరగబడ్డారు. 1674 కోట్ల రూపాయలు రైతులకు అందించాల్సిన బకాయిలు ధాన్యం కొనుగోలులో వైసీపీ ప్రభుత్వం వదిలేసి వెళ్ళిపోయింది. మన కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మొదటి రోజు నుంచి ఎట్లాగైనా సరే మీరు దీన్ని తీర్చాలి అని మమ్మల్ని ఆదేశిస్తే నెల రోజుల్లోనే ప్రతి జిల్లాకు వచ్చి ఆ 1674 కోట్లు రైతులకి మళ్ళీ మనం బకాయిలు మన కూటమి ప్రభుత్వం ఎంతో గర్వంగా రైతులందరూ కూడా మనం ఆదుకున్నాం. ఈ రోజు ధాన్యం కొనుగోలు విషయంలో ఇప్పుడే వర్మ గారు చెప్పారు, ఈ మార్కెట్ యార్డ్ కింద 12 ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఉన్నాయి. రైతు సహాయ కేంద్రాల ద్వారా ఒక మార్పు తీసుకొచ్చి ఖరీఫ్లోను రబీలోను మొట్టమొదటిసారి భారతదేశంలో చేసిన త్యాగాలు దేశం కోసం, రాష్ట్రం కోసం గతంలో వారు చేసిన అనేక కార్యక్రమాలు మనం మర్చిపోలేం. ముగ్గురు కలిస్తేనే మనకి భవిష్యత్తు ఉంటుంది. దాన్ని మీరు మర్చిపోబాకండి. పిఠాపురం ఒక యునిక్ గా రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు చూసి చాలా ఆదర్శవంతంగా నిలబడ్డారు, చాలా బాగా చేశారని మనం పేరు తెచ్చుకోవాలి. దానికోసం మనం పోటీ పడాలి. అంతేగాని మనలో మనం పోటీ పడి ఒకరినొకరు విమర్శించుకుంటే దానివల్ల ఎటువంటి అభివృద్ధి జరగదు, ఈ ప్రాంతానికి మేలు జరగదు. ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం శాసనసభ్యుడిగా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా ఆయన చేస్తున్న కార్యక్రమాలు మీ అందరూ కూడా చూశారు. ఖచ్చితంగా వర్మ గారి అనుభవాన్ని 100కి 100% అన్ని సందర్భాల్లో ఉపయోగించుకుని ఆయన సలహాలు తీసుకుని ముందుకెళ్లే విధంగా మనం కలిసి పనిచేద్దాం. కానీ మీలో కూడా మార్పు రావాలి. ప్రతి ఒక్కరు, మీరంటే నేను తెలుగుదేశం పార్టీని అనడం లేదు, ప్రతి ఒక్క కార్యకర్తలో ఆ మార్పు రావాలి. మనం గ్రామ స్థాయిలో మనం కలిసి పనిచేస్తున్నప్పుడు మనందరం కూడా మన గ్రామంలో ఉన్న వాతావరణం ఏంటి, ఎన్ని ఓట్లు ఎక్కడ ఉన్నాయి, ఎవరింటికి మనం తీసుకెళ్లి సలహాలు ఇవ్వాలి, పథకాలు ఇవ్వాలని మీరు ఆలోచించుకోవాలి. మీరందరూ కూడా ఒకే ఆలోచనతో ముందుకెళ్ళండి. కష్టపడి ఈ రోజున డబ్బులు లేని రోజుల్లో మీ అందరికీ కూడా ప్రభుత్వం నుంచి పథకాలు అందే విధంగా అహర్నిశలు కృషి చేస్తున్నారు మన నాయకులు. మన నాయకులు చేసిన కృషిని మీరు ఎవ్వరు కూడా దయచేసి తక్కువ చేయబాకండి. ప్రజల్లో అంతిమంగా మనం ఉన్నాం, మీతో పాటు మేము తోడుగా ఉంటాం అనే భరోసా కల్పించాల్సిన అవసరం ఉంది.
ఒకసారి ఆలోచించుకోండి, గతంలో మన వ్యవసాయ మార్కెట్కి కమిటీకి ఈ ప్రాంగణంలో ఎంత హుందాతనంగా ఎంత గొప్పగా జరిగేదో కార్యక్రమాలు మీరు చూడండి. ఈరోజు ఎక్కడున్నాయి? మోసం చేశారు. లింక్ రోడ్లు అన్నారు, ఇప్పుడే నేను చూశాను రిపోర్టు. లింక్ రోడ్లు అని చెప్పి మీకు గ్రామీణ ప్రాంతాల్లో డొంక రోడ్లు వేస్తామని చెప్పారు. ఎక్కడైనా వేశారు డొంక రోడ్లు చెప్పండి? దానికి 2 కోట్ల రూపాయలు కేటాయించారు.
ఎలక్షన్లో మాట్లాడడం జరిగింది. మరి ఆధునీకరణ కూడా తిరిగి ప్రారంభించి రైతుని ఆర్థికంగా నిలబెట్టడానికి కూటమి ప్రభుత్వాన్ని చంద్రబాబు నాయుడు గారు, కళ్యాణ్ గారు, మేము అందరూ కూడా కంకణం కట్టుకున్నామని చెప్పి తెలియజేస్తున్నాం. ఏదేమైనా అందరూ కలిసికట్టుగా ఉండడం వల్లే మూడో వంతు అరవాల్సిన లేకుండా ఉంటుంది. ప్రతి ఒక్కరూ అర్థం చేసుకుని అన్ని పార్టీలు కూడా మసులుకుంటే అటు నాయకులకు మాకు సంతోషంగా ఉంటుంది, మీకు సంతోషంగా ఉంటుందని తెలియజేస్తూ, ఏదైనా సరే అభివృద్ధి పథంలో పిఠాపురం నియోజకవర్గమే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం అభివృద్ధి పథంలో మరి రాష్ట్రాన్ని ముందుకు పరిగెత్తిస్తా ఉంది. అదేవిధంగా ఎక్కడికక్కడ మరి ఉద్యోగాలు కూడా అవకాశాలు కూడా వచ్చే పరిస్థితి కల్పిస్తా ఉంది, పరిశ్రమల ఏర్పాటు కానీ. అదేవిధంగా పిఠాపురం నియోజకవర్గంలో అభివృద్ధి పథంలో ముందుకెళ్ళి కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉన్నాయని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, మరి ఈ మార్కెట్ యార్డ్ యొక్క కమిటీ అందరూ కూడా సమిష్టిగా కూర్చుని నిర్ణయాలు తీసుకుని ఇక్కడ కూటమి అందరికీ పదవులు ఇచ్చింది. కారణం ఏంటంటే అటు Telugu Desam party, Janasena party, BJP party, మూడు పార్టీ కలయిక వల్లే ఈ రోజు పదవులు ఇక్కడ వచ్చినాయి. అంచేత మనం కూటమి ప్రభుత్వానికి చెడు తీసుకురాకుండా కమిటీ అందరూ కూడా కలిసికట్టుగా రైతుకు వెన్నుగా దండగా నిలవాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తూ, మరి అవకాశం ఇచ్చిన మరి మార్కెట్ యార్డ్ ఆఫీసర్స్ కి, ఇక్కడ కమిటీకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ.